Welcome to M S News. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ముక్కంటి సేవలో రష్మీ ఠాగూర్. జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని బుధవారం మిస్ ఏషియా మరియు జాతీయ చేనేత అంబాసిడర్ రష్మీ ఠాగూర్ దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు.
అంటే డెఫినెట్ గా తెలంగాణ గవర్నమెంట్ టేకప్ చేసినట్టు ఆ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా అట్లాంటి బ్యూటీ ఇంటర్నేషనల్ బ్యూటీ పాజెంట్స్ ని టేకప్ చేసి మన ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి, ఎందుకంటే మనకి సిటీస్ ఉన్నాయి, వైజాగ్ ఉంది, ఆ విజయవాడ ఉంది. సో ఇట్లాంటి ప్లేసెస్ కి ఇంటర్నేషనల్ బ్యూటీ పాజెంట్ తేయడానికి అన్ని రైట్స్ ఉన్నాయి. మన అమ్మాయిలకు కూడా అంత రైట్స్ ఉన్నాయి, ఆ క్వాలిటీస్ ఉన్నాయి ఇంటర్నేషనల్ పాజెంట్ లో ఆంధ్రప్రదేశ్ ని రిప్రజెంట్ చేయడానికి. సో డెఫినెట్ గా అలా చేస్తే బెటర్ అని నాకు ఫీలింగ్.
మేడం, అదేవిధంగా మీరు ఇచ్చే సలహా ఏంటి ఆంధ్రప్రదేశ్?
ఆంధ్రప్రదేశ్ కి నేను ఇప్పుడు లాస్ట్ టర్మ్ కి ఇప్పటికే చాలా డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో చూశాను. ఎందుకంటే తిరుమల తిరుపతి నుంచి వెళ్ళి తిరుమల వెళ్తున్న టైంలోనే నేను లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా డెవలప్మెంట్ జరిగింది. డెఫినెట్ గా ఇంకో రెండేళ్లలో ఇంకా డెవలప్మెంట్ జరిగి మన ఆంధ్రప్రదేశ్ ఆ, ఉమ్, ప్రజలందరికీ మంచి జరగాలని కోరు. ఎంతో ఇంపార్టెంట్ ప్లేస్ ఇది ఆంధ్రప్రదేశ్ లో. చ- తప్పకుండా త- తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరు శ్రీకాళహస్తికి వచ్చే తీరుతారు. ఇక్కడ ఉన్న శివుడు ఎంత పవర్ఫుల్ అందరికీ తెలుసు. సో నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఎన్నో సంవత్సరాల నుంచి రాహుకేతు పూజ చేస్తున్నాను. సో వచ్చిన ప్రతిసారి పూజలు చేస్తున్నాను, అంతే మనశ్శాంతిగా ఉంది. సో శ్రీకాళహస్తి templ కూడా నాకు
లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ కి గవర్నమెంట్ ఆహా, ఆ, అదే ఒక నిమిషం, ఒక నిమిషం, మేడం.
ఆ డెఫినెట్ గా తెలంగాణలో మిస్ వరల్డ్ వచ్చింది. నేను I wish south ఇండియాలో ఇంటర్నేషనల్ ప్యాజెంట్ రావటం ఇది ఫస్ట్ టైం. అంటే చాలా ఇయర్స్ తర్వాత, twenty five twenty seven years తర్వాత వచ్చింది అనుకుంటా తెలంగాణకి, సౌత్ కి, సౌత్ ఇండియాకి. సో డెఫినెట్ గా ఈ కొత్త గవర్నమెంట్ లో మన మిస్ ఏషియా లాంటి బ్యూటీ ప్యాజెంట్స్ ఏదన్నా మన ఆ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేపట్టి ఇక్కడ అమ్మాయిలను కూడా ఎంకరేజ్ చేస్తే బాగుండాలని.